ఒక చర్చిలో 15 సంవత్సరాల ఒక ఆయన కాలు పక్షవాతం వచ్చి నడవలేక ఉన్నాడు. మంచి డబ్బున్నాయనే, మంచి పాత విశ్వాసే, ఇంకా చర్చిలో ఉన్నాడు. ఒకరోజు 15 సంవత్సరం దగ్గర దగ్గర 8 సంవత్సరాలు అయిపోయింది అని చెప్పి ఆ దైవజనుడు ప్రార్థన చేశాడు. దేవుడి దగ్గర ఎంతో మందిని స్వస్థత ప్రభా, వీడిని కూడా స్వస్థపరిచి ఇంటికి పోతారు కదా అంటే దేవుడు అన్నాడు, వాడికి పాము ఉన్నాడు, పాము వాడిని క్షమించమని. వాడు మోసం చేయడం వల్ల ఇతను కోపం పెట్టుకుని క్షమించమని ఉన్నాడు. ఆయన క్షమించమని స్వస్థత పొందుకున్నాడు, ఇంటికి వెళ్ళిపోతాడు. ఆయన మీటింగ్ టైం అవుతుంది. పాస్టర్ గారు మీటింగ్కి వెళ్ళే ముందు ఆయన దగ్గరికి వెళ్ళి, ఒకసారి నీకు ఎవరి మీద అయితే కోపం ఉందో మీ చుట్టాలు వాడిని ఒకసారి క్షమించండి, వాడి పేరెత్తాడు అంతే. ఇక ఆయన చూడాలి పళ్ళు ఖర్చుకుంటూ, ఆయన్ని క్షమించండి, నేను ఆయన మోసం చేశాడు, నమ్మక ద్రోహం చేశాడు, చచ్చిపోవాలంటే చచ్చిపోతాను కానీ ఆయన మాత్రం నేను క్షమించను అన్నాడు. పాస్టర్ గారు నీ చావేదో నువ్వు సావేదో నీ మీటింగ్కి వెళ్ళిపోతాను వెళ్ళిపోయాడు. కానీ ఆయన చెప్పిన మాట మరలా మరలా వినపడుతుంది, ఆయన క్షమించు, ఆయన క్షమించు, నువ్వు ఇంటికి పోతావు, ఆయన క్షమించు, నువ్వు ఇంటికి పోతావు. చివరికి ఏం చేశాడంటే అతి కష్టం మీద, ప్రభా సరే ఆయన క్షమిస్తా, కానీ ఆయన ఎంతో అన్యాయం చేశాడు, సరే ఆయన క్షమిస్తున్నాను, మనస్ఫూర్తిగా క్షమిస్తున్నాను, నువ్వు నన్ను క్షమించావు కదా నేను క్షమిస్తున్నానని క్షమించాడు. వెంటనే ఆయన కాలు చేయి మళ్ళీ వచ్చేసింది, లేచి నిలబడ్డాడు. చప్పట్లు కూడా దేవుని మహిమ చేయండి.